హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఓ.టి.టి లో అద్భుతంగా ట్రెండ్ అవుతున్న ఒక వెబ్ సిరీస్ గురించి చెప్పాలనుకుంటున్నా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి ఇది. ఎందుకు చూడాలంటే మన గత ప్రభుత్వం మనల్ని ఎలా పరిపాలించింది, నియంతృత్వంగా ఎలా అమానుషంగా ఎలా ప్రవర్తించింది అని తెలుసుకోవాలంటే కనుక ఈ మయసభ ఓ.టి.టి లో ఏదైతే అవైలబుల్ ఉందో ఈ సిరీస్ చూడండి కంపల్సరీ. ఆ డైరెక్టర్ వచ్చి దేవకట్ట అనమాట. క్యారెక్టర్స్ ఏమో నాలుగు ఉంటాయి అనమాట. అందులో అంటే మెయిన్ క్యారెక్టర్స్ నాలుగు. అందులో ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ, దాని తర్వాత రెండవ అతనేమో ఎన్టీఆర్, ఎన్టీఆర్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనమాట. ఈ నలుగురు చుట్టూ బాగా తిరుగుతుంది అనమాట ఈ కథా కథనం. యాక్చువల్లీ ఫస్ట్ ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడదాం. ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ వన్లో సార్వత్రిక ఎలక్షన్లో గెలిచి రాయబరేలీ స్థానం నుంచి గెలిచి ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ ఎన్నికై తను రూల్ చేస్తున్న సమయంలో ఏమైందంటే తన ఒక ప్రత్యర్థి ఎవరైతే తను గెలిచిన ప్రత్యర్థి ఉంటుందో ఓడిపోతున్న ఓడిపోతున్న రాజ్ నారాయణ అని చెప్పేసి అతను అలహాబాద్ కోర్టులో ఒక కేసు ఫైల్ చేస్తాడు అనమాట. ఏమని చెప్పేసి ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే గెలిచారో అది విరుద్ధంగా గెలిచారు, తను ట్యాంపరింగ్ చేశారు, అడ్డదారులో గెలిచారని చెప్పేసి తను సబ్మిట్ చేయడం వల్ల, కొన్ని ప్రూఫ్ సబ్మిట్ చేయడం వల్ల ఇందిరాగాంధీ గారిని డిస్మిస్ చేస్తారనమాట. అంటే నువ్వు ప్రైమ్ మినిస్టర్గా నువ్వు అర్హత పొందలేదు, పొందవు, గద్దె దిగాని చెప్పేసి హైకోర్టు తీర్పిస్తుంది అనమాట. ఇది దృష్టిలో పెట్టుకొని ఇందిరాగాంధీ గారు ఏం చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జూన్ ఇరవై ఐదు ఎమర్జెన్సీ విధి విధిస్తుంది అనమాట. ఎమర్జెన్సీ విధించిన ఆ టైంలో two years two nineteen seventy five నుంచి సెవెంటీ సెవెన్ వరకు తను చేసిన నియంతృత్వమైన పరిపాలన ఎలా ఉందో చెప్పే కథా కథనమే మయసభ అన్నమాట. ఇంకా చాలా విచ్చలవిడిగా, ఇంకా ఎట్లా అంటే భారతీయులు అనుకున్నారు, అరే వీళ్ళకంటే బ్రిటిషర్లు పాలించడమే మంచిగా ఉంది కదా అనుకున్న ఆ రోజులు కూడా చూసారంట. ఒక్కొక్కరు మగోళ్ళని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించడము ఎంత అమానుష్యం అంటే, ఒక కోర్ట్ సీన్ ఉంటుంది, అది నా కళ్ళ కళ్ళకు కట్టినట్టు ఉంటుంది అనమాట. అందులో జడ్జి ఉంటాడు అనమాట. నువ్వు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుంటావా లేదా జైలుకి వెళ్తావా అని చెప్పేసి బెదిరిస్తాడు అనమాట జడ్జి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా తప్పక లేదండి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుంటా అని చెప్పి మొగలని అలా విచ్చల విడిగా హిందువులనే, ముస్లింలని కాదు, ఇది హిందువులనే విచ్చల విడిగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారి హయాంలో హిందువులకు వేసాక్టమీ ఆపరేషన్స్ అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు జరిగినాయి అని చెప్పేసి చరిత్ర చెప్తుంది. ఈ మూవీ కూడా అదే చెప్తుంది అనమాట. ఇంకొకటి, ప్రజలే కాదు, ఇక్కడ ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు ఢిల్లీకి వెళ్తే వాళ్ళకి ఎలాంటి గౌరవం దొరికేదో కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. గౌరవం అంటే ఏదో పంచభక్ష పరమాన్నం కాదు. ఒక నాయకుడు వెళ్తే అసలు అపాయింట్మెంటే లేకుండా కొన్ని రోజుల వరకు ఆఫీస్ చుట్టూ తిప్పుకునే సీన్లు ఒకటి, అదొకటి. ఇంకొక సంజయ్ గాంధీ అని చెప్పేసి ఇంకొక మహానుభావుడు, అతని గురించి కూడా ఈ మూవీలో చాలా ఉందన్నమాట. ఎలా దురుసుగా ప్రవర్తించాడో నాయకుల మీద, ఎలా పంచలు లాగాడో, ఎలా దుర్భాషలాడుతూ, ఇవన్నీ ఏంటంటే జరిగినాయి. ఇవి ఇవన్నీ చరిత్రలో జరిగినాయి కాబట్టి ఇవి ఓటీటీలో మూవీగా తీస్తే కనుక ఇది బ్యాన్ చేశారని చెప్పేసి మూవీగా తీయకుండా ఇలా ఓటీటీలో వెబ్ సిరీస్గా రిలీజ్ చేశారనమాట. చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ కూడా అందులో ఉంది, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యారెక్టర్ ఉంది, మన కేసీఆర్ క్యారెక్టర్ కూడా ఉంది, ఎన్టీ రామారావు గారి క్యారెక్టర్ ఉంది. అసలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంది మన బ్రతికిదా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకుల దుస్థితి తెల ఢిల్లీకి వెళ్తే ఇంత ఘోరంగా పరిస్థితి, కుక్కల కంటే హీనంగా చూస్తున్నాడా అని చెప్పేసి బాధపడి ఎన్టీ రామారావు గారు ఇంకా తాడోపేడో తెలుసుకుందామని చెప్పేసి ఇందిరాగాంధీ గారికి ఎగనెక్స్ట్గా పార్టీ స్టార్ట్ చేయడం అది మాత్రం బ్రహ్మాండంగా ఉందన్నమాట. అసలు నియం నియంత ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఈ ఓటీటీలో ఏదైతే వెబ్ సిరీస్ ఉందో మాయాసభలో ఇందిరాగాంధీ గారిని చూస్తే తెలిసిపోతుంది అన్నమాట నియంత అంటే ఎలా ఉంటారో. సో తప్పకుండా చూడండి. తల్లిలో మా దైవం అని చెప్పేసి అనుకో అది కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏం జరిగిందో వాస్తవాలను తెలుసుకోవాలంటే కనుక మయసభ చూడండి. జై శ్రీరామ్.